Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం: నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేతును. హెబ్రీ ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ప్రియమైన దేవుని బిడలారా, దేవుడు ఆశీర్వాదాలు శాశ్వతమైనవి. మనుషులు వారికి ఇష్టమైనప్పుడు ఆశీర్వదిస్తారు, వారికి ఇష్టం లేకపోతే శపిస్తారు. కానీ మన దేవుని ఆశీర్వాదాలలో అనుమానపడాల్సిన పనే లేదు. నిశ్చయముగా అంటే దానిలో సందేహమే లేదు. ఆయన నిన్ను నన్ను ఆశీర్వదించే దేవుడు, అలాగుననే నిశ్చయంగా విస్తరింపచేసే దేవుడు. నీ పనిలో, వ్యాపారంలో, నీ సేవా పరిచర్యలో, నీ కుటుంబంలో, నీ ఆత్మీయ జీవితంలో, నీ సంఘములో, నీ సరిహద్దులలో ఇలా ఏదైనా కావచ్చు. ఈ వాగ్దానమును నమ్మి విశ్వసించి ప్రార్థించు, తప్పక నీ జీవితంలో గొప్ప కార్యములను చూడగలుగుతారు. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాగ్దానం కొరకై వందనాలు. ఈ వాగ్దానాన్ని ప్రతి వారి జీవితంలో నెరవేర్చండి. వారిని వారి కుటుంబాలను దీవించి విస్తరింపచేయండి. యేసు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్.